నేను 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 చాలా చిన్న ఆర్టిస్ట్.
యాక్టర్స్ యాక్టర్స్
నా యాక్టర్స్ అంటారు మా దగ్గర చాలా మంది బాగా సపోర్ట్ చేస్తారన్న. లాస్ట్ టైం యాక్చువల్గా ఇప్పుడు కాదు కానీ ఇప్పుడు ఆరోగ్యం చాలా క్షీణించింది.
హ్మ్.
కానీ మీకు ఫస్ట్ టైం కాళ్ళు కొన్ని దెబ్బలు తగినప్పుడు ఇప్పుడు గొప్ప గొప్ప వాళ్ళు వచ్చి అందరూ హెల్ప్ చేశారు.
హ్మ్. అవును.
ఆ పేర్లు చాలామంది. అప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కూడా హెల్ప్ చేశారు, మా డైరెక్టర్ వి వినాయక్ గారు కూడా హెల్ప్ చేశారు, మీరు చేశారు.
మీడియా తరపున మేము కూడా చేసాం ఆ టైంలో. హ్మ్.
చాలామంది చిన్న చిన్న యూట్యూబర్స్ వాళ్ళందరూ డబ్బులు వేసుకొని మొన్న వచ్చి వైజాగ్ నుంచి వచ్చి వాళ్ళు కూడా ఇచ్చారు అమౌంట్.
అవును. హ్మ్.
వైజాగ్ సత్య అని ఉంటాడు అబ్బాయి, అతను గ్యాదర్ చేసుకొచ్చి పాపం నలభై వేలు హెల్ప్ చేశాడు అతను.
హ్మ్. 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 హ్మ్.
అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న మినిస్టర్ వాళ్ళు కూడా వచ్చి నా ముంగట లక్ష రూపాయలు అట్లా ఇచ్చారు. ఎవరి కెపాసిటీ వాళ్ళు ఇచ్చుకుంటూ పోయారు అబ్బా. ఇక్కడ ఎవరిని మనం బ్లేమ్ చేయొద్దు, ఎవరిని అడగద్దు, అది కరెక్ట్గా కూడా కాదు, మనం ఎక్స్పెక్ట్ కూడా చేయొద్దు.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్
హ్మ్. మీకు ఆహ్, వెంకటన్నకి ఎటువంటి అనుబంధ సంబంధం ఉండేది మంచిగా?
బ్రదర్స్ టైప్లో ఉంటుంది, మంచిగా అంత అన్నదమ్ముల్లాగా ఉంటుంది. ఎప్పుడైనా దగ్గరనే ఉంటుండే కదా.
హ్మ్.
మా ఇంట్లో ఏమైనా దావత్ అన్న వస్తుంది, మీ అన్న ఉంటుంది, షూటింగ్ అప్పుడు మమ్మల్ని బాగా చూసుకుంటుండే, ఆయనతో పాటే కూర్చోబెట్టుకుంటుండే.
హ్మ్.
నేను పెద్ద ఆర్టిస్ట్ చిన్న ఆర్టిస్ట్ అని బాగా ఉండకపోయేటి, అందరితో సమానంగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు అన్నవై బ్రహ్మానందం గారితో మాట్లాడుతారు అనుకో, మాకు ఉంటుంది కదా, మేము కూడా మాట్లాడాలా బ్రహ్మానందం గారితో అంటే అప్పుడు అన్ననే పరిస్థితి, అన్న ఇట్లా చిన్న ఆర్టిస్ట్ వస్తారు మేము కలిసి ఫోటో అట్లా ఫోటోలు కూడా తీపించిన ఉన్నాయి పెద్ద పెద్ద.
హ్మ్.
నేను ఎగ్జాంపుల్ బ్రహ్మానందం గారి పేరు, రవితేజ గారే కానీ, అప్పుడు నాయక్ సెప్పుడు మన రామ్ చరణ్ గారు, ప్రభాస్ గారితో యోగి చేసాము.
హ్మ్.
అట్లా అప్పుడు అందరితోటి కూడా మంచి ఈయన అందరు బాగా లైక్ చేస్తారు కదా. ఒకసారి ఫిష్ వెంకట నేను మాట్లాడినా నవ్వు వచ్చేది అందరికి, వాళ్ళు బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు అప్పట్లో.
హ్మ్.
ఆయన డైలాగ్స్ కానీ ఆయన పంచ్ లైనర్స్ కానీ.
రైట్.
కూడా అంత ఐడియా లేదు ఇండస్ట్రీ నుంచి, మరి ఏందనేది మాకు తెలీదు.
అన్నను బతికించాలి అని చెప్పి చాలా కష్టపడ్డాం. చాలా మంది పెద్దల దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది.
కొంతమంది అయితే మన విశ్వక్సేన్
అన్న పెద్ద పెద్ద యాక్టర్స్ చేసిండు, జూనియర్ ఎన్టీఆర్ బాబాయ్ అని పిలుస్తుండు, ఎందుకు రాలేదు?
కానీ అన్న బాడీ అక్కడ సహకరించలేదు. వీళ్ళకి కూడా సరైన అండగా
ఏమో అన్న, అది మనకు అది మనకు తెలియదు, వాళ్ళకే తెలుసు.
మీరు అప్రోచ్ అయినారా మా అసోసియేషన్ కానీ?
పెద్దలు కూడా రాలేకపోయారు అనేది ఒక చిన్న బాధ.
లేదన్న, మన ఎవరు దిల్రాజ్ సార్ వాళ్ళు వచ్చి అప్రోచ్ అయ్యారంట.
అన్న ఇప్పుడు మన మధ్యలో లేరు.
మరి ఏం మాట్లాడారో తెలియదు నాకు ఫ్యామిలీతో. అప్రోచ్ అయ్యారంట, దిల్రాజ్ సార్ అప్రోచ్ అయ్యి మాట్లాడారు. అలాగే మళ్ళీ ఎవరు విశ్వక్సేన్ గారు, మినిస్టర్లు చాలామంది వచ్చి మీరు
అవును. హుహు. హలో! బ్రో కొంచెం వెనక్కి.
ఆయన ఏమన్నారంటే హాస్పిటల్ తీసుకెళ్ళండి, మొత్తం గవర్నమెంట్ నుంచి మేము చూస్తాము అది ఇది అని చెప్పి బాగానే మాట్లాడారు. అందరూ మంచిగా చూసుకున్నారు. కాకపోతే అన్న బాడీ సహకరించలేదు. మెయిన్ అది అన్న ఇవాళ
అంటే సోషల్ మీడియాలో తొందరగా స్పందించుంటే బతికేవాడని ఫ్యాన్స్ చెప్తున్నారు.
అవును అదైతే వాస్తవం. కానీ కాకపోతే కొద్దిగా ఏదో ప్రాబ్లం అయింది, మరి ఏమైందో తెలుస్తలేదు. ఇండస్ట్రీ నుంచి కూడా కొంతమంది అయితే చాలామంది స్పందించారు, వచ్చారు, హెల్ప్ చేసారు చాలా.
గబ్బర్ సింగ్ టీమ్‌కి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు అండగా ఉంటారని చెప్పేసి విన్నాము. మరి పవన్ కళ్యాణ్ గారు ఏమైనా స్పందించారా?
పవన్ కళ్యాణ్ సారు వెళ్ళిండు, వెంకటన్న వెళ్ళి కలిస్తే హెల్ప్ చేసిండు. కిడ్నీ కూడా నేను ఇస్తా అని చెప్పిందంట. వెంకటన్న కూడా మాతో మాట్లాడడం జరిగింది.
హ్మ్.
కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా చేస్తా అని చెప్పి మాట్లాడారు. కాకపోతే ఏంటంటే ఆయన బాడీ సహకరించలేదు కదా, దానివల్ల కొద్దిగా ఇదైంది. సార్ పవన్ సార్ ఎప్పటికీ మా టీంకి కాదు అందరికీ అండగా ఉంటారు.
హాస్పిటల్‌లో మీరు ఎళ్ళినప్పుడు అప్పుడప్పుడు మీతో మాట్లాడడం జరిగింది ఫిష్ వెంకట్ గారు.
అవును మాట్లాడు
అంటే ఫైనల్‌గా మీతోని ఏమ ఏమని చెప్పారు?
ఏమని చెప్పారు?
ఏమని చెప్పి మామూలుగా మాట్లాడే, నేను ప్రవీణ్ బాగున్నావా, ఎప్పుడు వచ్చినావు, ఏంది తిన్నావా అని మంచిగా మాట్లాడిండు. ఆ రోజు ఎవరితో ఇక అదే లాస్ట్ మాటలు. దాని తర్వాత చందనగర్ హాస్పిటల్ వెళ్ళినప్పుడు ఒక్కసారి వెళ్ళి, మొన్న త్రీ డేస్ బ్యాక్ వెళ్తే ఐసీయూలోకి వెళ్ళినాము. ఐసీయూలకు డాక్టర్ కూడా వాళ్ళు ఏంటంటే ఐసీయూ కదా ఇన్ఫెక్షన్ అవుతుంది అని చెప్పన్నారు.
మధ్యలో ప్రభాస్ గారిది ఒక న్యూస్ ఎక్కువ స్ప్రెడ్ అయింది, అసలు అదేంటి, ఫేకా రియలా?
అవును, ఫేక్ ఫేక్ అది అది ఫేక్ న్యూస్ అది. అతను ఎవరో ఫోన్ చేసి చెప్పాడు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ప్రభాస్ సార్ కూడా హెల్ప్ చేస్తుండే, ఫిఫ్టీ ల్యాక్స్ మా డాడీ బతకడానికి ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరూ చాలా హోప్తో ఉండే. కాకపోతే ఏంటంటే తర్వాత ఫేక్ న్యూస్ అని తెలిసింది. అది మీడియాలో కూడా చాలా స్ప్రెడ్ అయింది అది ఫేక్ న్యూస్ అది.
ఫిష్ వెంకట్ గారి నటన గురించి మీరు ఏం చెప్తారు?
ఆయన నటన గురించి చెప్పాలంటే తెలుగు రాష్ట్రాలు, రెండు రాష్ట్రాలు కానీ ఎక్కడన్నా కానీ ఆయనకు ఎక్కడ పోయినా ఆయనకు మంచి పేరు ఉంది. ఆయన మంచి ఆర్టిస్ట్ సార్ వెంకటన్న. ఆయన డైలాగ్ చెప్తేనే చాలు, అలా ఆయన ఒక డైలాగ్ చెప్తే వాళ్ళు థియేటర్లో మొత్తం దద్దరిల్లిపోతుంది. మంచి యాక్టరు. ఈరోజు మా మధ్యలో లేడు మా అన్న, మిస్ అన్న.
కలిసాను కలుస్తామన్నారు కలిసారా?
కల్సనన్న కలిసినాము. కల్సనన్న కూడా మంచిగా హెల్ప్ చేసిండు. కల్సనన్న కూడా ఏమన్నారంటే హాస్పిటల్ తీసుకెళ్ళండి మాట్లాడతాను అన్న కూడా మాట్లాడిండు, మంచిగా మాట్లాడారు. అందరు అందరు స్పందించారు అబ్బా. కాకపోతే ఏంటంటే ఏమో నా విషయం నాకు అంత ఐడియా లేదు, దాని గురించి నాకు.
కవిత ప్రియ అని కూడా అన్నారు.